శోఢశోపచార పూజ నాలుగవ భాగం. నమస్కారం మిత్రులరా, mantra tatvam ఛానల్కి స్వాగతం. గత వీడియోలలో మనం మొదటి భాగంలో ఓం అపవిత్రోహ పవిత్రోవ శ్లోకం గురించి తెలుసుకున్నాం. రెండవ భాగంలో ఆచమనము మరియు చతుర్వింశతి నామముల గురించి తెలుసుకున్నాం. మూడవ భాగంలో ఉత్తిష్టంత శ్లోకం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు నాలుగవ భాగంలో ప్రాణాయామ మంత్రం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ మంత్రాన్ని పఠిద్దాం. ఓం భూహు ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఈ మంత్రాన్ని మనసులో మాత్రమే జపించాలి, శబ్దంగా పలకరాదు. ఇప్పుడు ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటో చూద్దాం. వ్యాహృతుల అర్థం. ఓం భూహు భూలోకము పరబ్రహ్మ స్వరూపమే. ఓం భువః భువర్లోకము పరబ్రహ్మ స్వరూపమే. ఓం సువః సువర్లోకము పరబ్రహ్మ స్వరూపమే. ఓం మహః మహర్లోకము పరబ్రహ్మ స్వరూపమే. ఓం జనః జనలోకము పరబ్రహ్మ స్వరూపమే. ఓం తపః తపోలోకము పరబ్రహ్మ స్వరూపమే. ఓం సత్యం సత్యలోకము పరబ్రహ్మ స్వరూపమే. ఈ ఏడు లోకాలు అన్నీ ఓంకారవాచ్య పరబ్రహ్మమే అని మనం ధ్యానించాలి. సర్వం కల్విదం బ్రహ్మ, జగత్తులో కనిపించే చరాచరమంతా బ్రహ్మమే అని స్మరించాలి. Gayatri Mantra భాగం. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అంటే దీని అర్థం ఓం తత్సవితుర్వరేణ్యం తత్ అంటే ఆ సవితదేవుని, సవితహు అంటే సూర్యనారాయణుని శ్రేష్టమైన పావనమైన తేజస్సును, వరేణ్యము అంటే తేజస్సు, భర్గో దేవస్య ధీమహి ఆ దివ్యమైన భర్గస్వరూపమైన శక్తిని అంటే పాపాలను నశింపచేసే ప్రకాశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ధియో యో నః ప్రచోదయాత్ మన బుద్ధులను, ధియ అంటే మన బుద్ధులను ఆ పరమాత్ముడు సత్పథంలో నడిపించుగాక, ప్రేరేపించుగాక. శిరోమంత్ర భాగం. ఓం ఆపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం. దీని యొక్క అర్థం ఆపహ నదులు సముద్రాలలోని నీరు బ్రహ్మస్వరూపమే. జ్యోతి సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు అగ్ని అన్నీ బ్రహ్మస్వరూపమే. రసః మధుర ఆమ్ల మొదలైన షడ్రసములు బ్రహ్మస్వరూపమే. అమృతం దేవతల ఆహారమైన అమృతము కూడా బ్రహ్మస్వరూపమే. భూర్భువస్సు వరోం భూమి భూ భూమిలో మనం నివసించే స్థూలలోకం, భువః గగనలోకం వాయుమండలం శ్వాస ప్రాణశక్తి, సువహ స్వర్గలోకం దేవతలు నివసించే దివ్యలోకం. ఈ మూడు లోకాలు కూడా ఓంకారవాచ్యమైన పరబ్రహ్మమే. దీని యొక్క సారాంశం ఏమిటంటే ఈ ప్రాణాయామ మంత్రం ద్వారా మనం భూమి నుండి ఆకాశం వరకు ఉన్న అన్ని లోకాలను స్మరిస్తూ సూర్యనారాయణుని దివ్యశక్తిని ఆహ్వానిస్తున్నాం. ఇది మన బుద్ధిని శుద్ధి చేసి సత్యమార్గంలో నడిపిస్తుంది. ప్రాణాయామం చేసేటప్పుడు మన యొక్క చేతి వేళ్ళ యొక్క స్థానం ఎలా ఉండాలో ఇప్పుడు చూద్దాం.
దీనికి ఎప్పుడూ కుడి చెయ్యినే ఉపయోగించాలి. బొటనవేలు కుడి ముక్కు రంధ్రాన్ని మూయటానికి, చిటికెన వేలు మరియు చిన్న వేలు ఎడమ ముక్కు రంధ్రాన్ని మూయటానికి, మధ్య వేలు చూపుడు వేలు భ్రువు మధ్యానికి సున్నితంగా తాకేటట్లు మడిచి ఉంచాలి. ప్రాణాయామ విధానం. ప్రాణాయామ విధానం మూడు దశల్లో జరుగుతుంది. వీటినే పూరకం, కుంభకం, రేచకం అంటారు. పూరకం శ్వాస లోనికి తీసుకోవడం. ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసి కుడి ముక్కు రంధ్రం ద్వారా నెమ్మదిగా శ్వాస పీల్చుకోండి. మనసులో జపించండి. ఓం భూహు ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం. కుంభకం శ్వాసను నిలిపి ఉంచడం. రెండు ముక్కు రంధ్రాలు మూసి శ్వాసను లోపలికి ఉంచి మనసులో జపించండి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. రేచకం శ్వాస బయటకు వదలడం. కుడి ముక్కు రంధ్రాన్ని మూసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా నెమ్మదిగా శ్వాసను విడవండి. మనసులో జపించండి. ఓం ఆపోజ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఇది ఒక ప్రక్రియ పూర్తయింది. తరువాత ఎడమ ముక్కు రంధ్రం ద్వారా పూరకం చేసి కుంభకం చేసి కుడి ముక్కు రంధ్రం ద్వారా రేచకం చేయాలి. మొదట నాలుగు సెకండ్లు పీల్చుకోవాలి, పదహారు సెకండ్లు ఆపాలి, ఎనిమిది సెకండ్లు వదలాలి. ఇలా మూడు సార్లు చేయాలి. సాధన పెరిగే కొద్దీ సమయాన్ని నెమ్మదిగా పెంచవచ్చు. దీని యొక్క ఫలితం ఈ విధంగా మంత్రంతో చేసే ప్రాణాయామం శరీర నాడులను శుద్ధి చేస్తుంది, మనస్సును ఏకాగ్రం చేస్తుంది, ఆత్మను పవిత్రం చేస్తుంది, బుద్ధిని సత్పథంలో నడిపిస్తుంది. ఇలాంటి మరిన్ని మంత్రాలు, పూజా విధానాలు, సాధనల కోసం mantra tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. శోఢశోపచార పూజ ఐదవ భాగంలో మరొక ముఖ్యమైన అంశంతో కలుద్దాం. ధన్యవాదాలు మిత్రులారా. ఓం శాంతి శాంతి శాంతి.